ఐరోపా వర్తకుల రాక లేదా యూరోపియన్ల రాక. భారతదేశానికి వచ్చిన యూరోపియన్ల వరుస క్రమం ఎలా ఉందంటే first one Portuguese, second Dutch, థర్డ్గా వచ్చింది British, ఫోర్త్ వన్ ఎవరంటే Danish లేదా డేన్స్ అంటారు, ఫిఫ్త్ వన్ వచ్చింది అంటే ఫ్రెంచ్ వాళ్ళు. వీళ్ళు మిడిల్లో వచ్చిన British వాళ్ళు ఎక్కువ రోజులు పరిపాలించారు. సో ఫస్ట్ వచ్చింది Portuguese వాళ్ళు, లాస్ట్ ఇయర్ కూడా వీళ్ళే వెళ్ళిపోతారు లాస్ట్గా. అయితే వీరి వ్యాపార భూమార్గం ఎలా ఉండదంటే ఫస్ట్ యూరప్, తర్వాత కాన్స్టాంటినోపుల్, తర్వాత టర్కీ, తర్వాత మధ్య ఆసియా గుండా ఇండియాకి వచ్చేది. యూరప్ నుంచి ఇండియాకి రావంటే మధ్యలో ఈ మూడు ప్రాంతాలు దాటి మన ఇండియాకి వచ్చేది. అయితే 1453లో టర్కీ రాజైన రెండవ మహమ్మద్ కాన్స్టాంటినోపుల్ను ఆక్రమించి వ్యాపార రవాణా మార్గాన్ని ఆపేశాడు. ఎలా అంటే టోల్గేట్ లెక్క, అంటే ఇంత అమౌంట్ ఇస్తాను మేము నన్ను ఇలానే ఇస్తా అని చెప్పేసి ఉంటుంది కదా, అంటే టికెట్ అనుకోండి. సో అలా పెట్టేసి ఉండేదన్నమాట. సో దీనివల్ల భారతదేశానికి సముద్ర మార్గాలు కనుగొనటకు ప్రారంభించారు. అయితే భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొనుటకు ప్రయత్నించిన మొట్టమొదటి యూరోపియన్ దేశం ఏదంటే Portuguese. అప్పటి Portuguese రాజు ఎవరంటే హెన్రీ II. అయితే లెజ్బిన్ అనే ప్రాంతంలో హెన్రీ II navigation training కాలేజీని స్థాపించాడు. సో దీనికి కనుక అతనికి the navigator అనే బిరుదు వచ్చింది. ఇక్కడ నోట్ అన్నమాట ఏంటంటే ఐరోపాలో భౌగోళిక పరిశోధనను ప్రోత్సహించిన పోర్చుగల్ రాజు ఎవరంటే ప్రిన్స్ హెన్రీ. ఇతని బిరుదు ఏంటంటే the great navigator. So the navigator ఎవరంటే హెన్రీ IIది, the great navigator ఎవరిదంటే prince హెన్రీది. సో ఇది గుర్తుంచుకోవాలి. సో వీడికి ఇంట్రడక్షన్. అయితే ఈ ఫస్ట్ మన నావికుల గురించి తెలుసుకుందాం. ఈ నావికుల్లో ఫస్ట్ వన్ ఎవరంటే బర్తలోమియో డయాస్. ఇతనికి భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొనుటకు ప్రయత్నించిన మొట్టమొదటి Portuguese నావికుడు ఇతను. ఇతను Portuguese రాజైన జూన్ 2 సహాయంతో నౌకాయానం ప్రారంభించాడు. అయితే ఇతను ఆఫ్రికా చివరి భాగానికి చేరుకొని ఆ ప్రాంతంలో తుఫాన్లు ఎక్కువగా ఉండడంతో ఆ ప్రాంతానికి తుఫాన్ ఆగ్రం అని పేరు పెట్టాడు. సో గుర్తుంది ఫ్రెండ్స్, ఫస్ట్ ఎక్కడికి వెళ్ళంటే ఆఫ్రికాలో చివరి భాగానికి వెళ్ళి అక్కడ తుఫాన్లు ఎక్కువ ఉండడం వల్ల ఆ ప్రాంతానికి తుఫాన్ ఆగ్రం అని పేరు పెట్టాడు. Second one Columbus. ఇతను స్పెయిన్ దేశం చెందినవాడు. అయితే 1492 ఆగస్టులో తన నౌకాయానాన్ని ప్రారంభించి 1492 అక్టోబర్ 12న కరేబియన్కి చేరుకున్నాడు. అయితే కరేబియన్ దీవులకు వెస్ట్ ఇండీస్ అని నామకరణం చేశాడు. Third one Vasco da Gama. ఇతడు Portuguese రాజు ఇమ్మాన్యుయల్ II ప్రోత్సాహంతో ఇండియాకి సముద్ర మార్గాన్ని కనిపెట్టాడు. అయితే 1498 మే 17న ఇండియాలోని కాలికట్ ప్రాంతాన్ని చేరుకున్నాడు. ఆ సమయంలో ఉత్తర ఇండియాని పరిపాలిస్తుంది ఎవరంటే సికిందర్ లోడి. ఇతను ఢిల్లీ సుల్తాన్. అదేవిధంగా దక్షిణ ఇండియాని ఇమ్మడి నరసింహరాయలు పరిపాలిస్తున్నాడు. ఇతను విజయనగర పాలకుడు. అయితే వాస్కోడిగామా తన 3 నౌకలు 198 మందితో ప్రారంభించాడు.
వాస్కోడిగామా రెండవసారి 1502 అక్టోబర్ 30న భారత్కి వచ్చాడు. అయితే వాస్కోడిగామా రెండవసారి వచ్చినప్పుడు ఏర్పరిచిన స్థావరం ఎక్కడంటే కన్ననూరులో. సో ఫ్రెండ్స్, మనం ఇప్పటిదాకా నావికుల గురించి తెలుసుకుందాం. సో ఇప్పుడు గవర్నర్ వ్యవస్థ గురించి తెలుసుకుందాం. అయితే క్రీస్తు శకం 1504 సంవత్సరంలో Portuguese వారు భారతదేశానికి గవర్నర్ వ్యవస్థను ప్రవేశపెట్టారు. అయితే Portuguese గవర్నర్లు first one Francisco de Almeida. ఇతను 1505 నుంచి 1509 వరకు ఉన్నాడు. ఇతడు ఇండియాకి వచ్చిన మొట్టమొదటి Portuguese గవర్నర్. అయితే వ్యాపార అభివృద్ధి కోసం నీళ్ళ నీటి విధానం, అదే బ్లూ వాటర్ పాలసీని ప్రవేశపెట్టాడు. అదేవిధంగా రెండవడు ఎవడంటే ఆల్ఫోన్సో డి ఆల్బుకర్క్ 1509 నుంచి 1515 వరకు పరిపాలించాడు. ఇతడు ఇండియాకి వచ్చిన రెండవ Portuguese గవర్నర్ మరియు Portuguese గవర్నర్లో గొప్పవాడు ఇతను. అయితే ఇతను నీళ్ళ నీటి విధానాన్ని రద్దు చేశాడు. అదేవిధంగా విజయనగర రాజులతో సత్సంబాలు పెట్టుకొని భారతీయులతో వివాహ సంబంధాలను ప్రోత్సహించాడు. అయితే క్రీస్తు శకం 1510లో బీజాపూర్ సుల్తాన్ నుండి గోవాను జయించి శ్రీకృష్ణ దేవరాయలతో ఒప్పందం చేసుకున్నాడు. అదేవిధంగా ఇదే ఇతని తొలి విజయం అనమాట. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే Portuguese వలస రాజ్య నిర్మాత ఎవరంటే Alfonso de Albuquerque. Third one ఎవరంటే నూనోడా కున్హా. ఇతను కొంచెం క్రూడ్ అన్నమాట, చెప్తే మీకు అర్థమవుతుంది. 1529 నుంచి 1538 వరకు ఇతను ఉన్నాడు. అయితే ఇతను 1530 సంవత్సరంలో Portuguese వారి ప్రధాన వర్తక స్థావరాన్ని కొచ్చిన్ నుంచి వెళ్ళి గోవాకు మార్చుకున్నాడు. ఎందుకు మార్చిందంటే మీకు ఐడియా ఉంటుంది చూడండి. ఇతను గుజరాత్ పాలకుడైన బహదూర్ షాను అరేబియా సముద్రంలో ముంచి చంపి డయ్యూ డామును ఆక్రమించాడు. సో గోవాకి ఎందుకు వచ్చిందంటే ఈ సముద్ర మార్గాల దగ్గర ఉంటుందని చెప్పేసి అటు వచ్చిండు. అదేవిధంగా డయ్యూ డామును ఎలా ఆక్రమించాడంటే గుజరాత్ పాలకుడైన బహదూర్ షాను అరేబియా సముద్రాన్ని ముంచి చంపి డయ్యూ డామును ఆక్రమించాడు. ఎవరు ఆక్రమించిందంటే నూనోడా కున్హా. ఎప్పుడు అంటే ఈ మధ్యకాలంలో 1529 నుంచి 1538 వరకు ఇతను ఉన్నాడు. Fourth one Martin Alfonso D'Souza. ఇతను 1542 నుంచి 1545 వరకు ఉన్నాడు. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే ఇతను ఇండియాకి చివరి Portuguese గవర్నర్, గుర్తుంచుకోవాలి. ఇండియాకి చివరి Portuguese గవర్నర్ ఎవరంటే మార్టిన్ ఆల్ఫోన్సో డిసౌజా. ఇతని పీరియడ్ టైం ఏంటంటే 1542 నుంచి 1545 వరకు. అయితే ఇతని కాలంలోనే ప్రసిద్ధి చెందిన క్రైస్తవ మత ప్రచారకుడు సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ 1542లో గోవాకు వచ్చాడు. అయితే Portuguese వారు ప్రధానంగా వ్యాపారం చేసిన వస్తువులు ఏంటంటే సుగంధ ద్రవ్యాలు మరియు మిరియాలు. అదేవిధంగా Portuguese వారు చివరగా 1961లో గోవా మరియు డయ్యూ డాములను వదిలి వెళ్ళారు. ఎందుకు అంటే ఆపరేషన్ విజయ్ వల్ల ఈ రెండు ప్రాంతాలను వదిలి వెళ్ళిపోవడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ కొంచెం ఆపరేషన్ విజయ్ వల్ల గోవా మరియు డయ్యూ డమన్ ప్రాంతాలను Portuguese వాళ్ళు 1961లో వదిలి వెళ్ళిపోయారు. సో ఫ్రెండ్స్, ఎవరైనా కొత్త వాళ్ళు మన వీడియో చూస్తుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల కొత్త వాళ్ళకి రీచ్ అవుతుంది మన కంటెంట్. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఇప్పుడు మన గవర్నర్ చేసి తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ వన్ అంటే Portuguese వారి ప్రత్యేకతలు. Portuguese వారి ప్రత్యేకతలు ఇందులో వీరు చేసింది ఏంటంటే ఇండియాకి పొగాకును పరిచయం చేశారు ఒకటి. అదేవిధంగా ఇండియాలో మిరప మరియు మొక్కజొన్న అనే పంటలను ప్రవేశపెట్టారు. అయితే 1551 సంవత్సరంలో Portuguese వారు ఇండియాలో ప్రింటింగ్ ప్రెస్ను పరిచయం చేశారు. సో ఫ్రెండ్స్, ఇది గుర్తుంచుకోవాలి. మన మొట్టమొదటిగా ఇండియాలో ప్రింటింగ్ ప్రెస్ని ఎవరు పరిచయం చేశారంటే Portuguese వారు. ఏ సంవత్సరం అంటే 1551 సంవత్సరంలో. అదేవిధంగా Portuguese వారు ఈస్ట్ ఇండియా కంపెనీకి మారు పేరు ఏం పెట్టారంటే ఎస్టోడా do India అని పేరు పెట్టారు. ఎస్టోడా డా ఇండియా. ఇది దేనికోసం అంటే భారత్తో వ్యాపారం చేయడానికి స్టార్ట్ చేశారు అన్నట్టు. ఇండియాలో Portuguese వారి పతనానికి గల కారణాలు ఏంటో తెలుసుకుందాం. 1612లో British అధికారి అయిన కెప్టెన్ థామస్ బెస్ట్ సాల్వే యుద్ధంలో Portuguese వారిని ఓడించాడు. అయితే 1622లో Portuguese ఆధీనంలో ఉన్న ఆర్మిస్ ఓడరేవును Dutch వారు ఆక్రమించారు. అదేవిధంగా 1632లో అప్పటి బెంగాల్ గవర్నర్ అయిన కాసిం ఖాన్ బెంగాల్పై దాడి చేసి అక్కడున్న Portuguese వాళ్ళను తరిమేశారు. 1661లో Portuguese రాకుమార్తె అయిన క్యాథరిన్ the great లేదా కేథరిన్ the గ్రేట్ను British రాకుమారుడైన చార్లెస్ టూకి ఇచ్చి వివాహం చేసి బెంగాల్లో అతనికి వరకట్నంగా ఇచ్చారన్నమాట. అయితే 1666లో మొఘల్ పాలకుడైన ఔరంగజేబు అక్కడున్న Portuguese వారిని తరిమేశాడు. అదేవిధంగా 1739లో అప్పటి మరాఠీ పీష్వా వన్ బాజీరావు Portuguese వారిని ఓడించి మహారాష్ట్ర తీరంలోని సాల్సెట్టి మరియు బెస్సిన్ను ఆక్రమించాడు. సో భారతదేశంలో Portuguese వారి స్థావరాల గురించి తెలుసుకుందాం. భారతదేశంలో Portuguese వారి స్థావరాలు 1502లో కాలికట్, 1503లో కొచ్చిన్, 1510లో గోవా, 1670లో మచిలీపట్నం. సో దీనికి అనుమతి ఇచ్చింది అప్పటి గోల్కొండ సుల్తాన్ ఎవరంటే అబ్దుల్లా కుతుబ్ షా. సో ఇది ఓన్లీ ఇది మన Portuguese వారి గురించి. నెక్స్ట్ Dutch వారి గురించి తెలుసుకుందాం. Dutch వారు వీరిని హేలాండ్ లేదా నెదర్లాండ్ దేశస్తులు అంటారు. క్రీస్తు శకం 1602లో Dutch యునైటెడ్ ఈస్ట్ ఇండియా కంపెనీని ఏర్పాటైంది. అయితే 1605 సంవత్సరంలో వీరు బంగాళాఖాతం మీదుగా మచిలీపట్నం చేరుకున్నారు. అప్పటి గోల్కొండ సుల్తాన్ మహమ్మద్ కులీ కుతుబ్ షా అనుమతితో మొట్టమొదటి ఫ్యాక్టరీని మచిలీపట్నంలో ఏర్పాటు చేశారు. అయితే Dutch వారిని తూర్పు దేశ వ్యాపారం వైపు ప్రోత్సహించింది ఎవరంటే వాన్ లిన్ కొటెన్సీ.
భారతదేశంలో Dutch వారి స్థావరాలు వరుసక్రమంలో మొత్తం 7 ఉన్నాయి. 1605లో మచిలీపట్నం, 1610లో పులికాట్, 1616లో సూరత్, 1641లో భీమిలి, 1653లో చించురా, ఇది ఎక్కడంటే వెస్ట్ బెంగాల్, 1658లో కాసిం బజార్, ఇది కూడా వెస్ట్ బెంగాల్. అదేవిధంగా 1658లో నాగపట్నం. సో ఈ 1658లో కాసిం బజార్ను నాగపట్నంను ఏర్పాటు చేశారు. అయితే ఇండియాలో Dutch వారి మొదటి స్థావరం ఏంటంటే మచిలీపట్నం. అదేవిధంగా ఇండియాలో Dutch వారి రెండవ స్థావరం ఏంటంటే పులికాట్. అయితే Dutch వారి ప్రధాన వర్తక స్థావరం పులికాట్ నుంచి నాగపట్నంకి 1690లో మార్చబడింది. అదేవిధంగా 1759లో చీంచుర లేదా బెడేరా యుద్ధంలో ఆంగ్లేయుల చేతిలో Dutch వారు ఓడిపోయారు. ఇది ఎక్కడ జరిగిందంటే పశ్చిమ బెంగాల్లో జరిగింది. అయితే అప్పటి ఆంగ్లేయ నాయకుడు ఎవరంటే ఫ్రాన్సిస్ పోర్ట్. అయితే రాబర్ట్ క్లైవ్ Dutch వారిని ఓడించాడు. అయితే ఈ ఓడిపోయాక ఇండియాలోని స్థావరాలను ఆంగ్లేయులకు వదిలేసి Dutch వారు ఇండోనేషియాకు పరిమితమయ్యారు. అయితే Dutch వారు ఇండియాలో ప్రధానంగా నీలిమందు వ్యాపారం చేశారన్నమాట. నెక్స్ట్ అంబయాన్ హత్యాకాండ. ఈ అంబయాన్ హత్యాకాండ ఎప్పుడు జరిగిందంటే 1623లో జరిగింది. అయితే 1623లో భారత్లోని వలసల విషయమై Dutch వారు British వారికి ఇండోనేషియాలోని అంబయాన వద్ద ఘర్షణ జరిగింది. ఈ ఘర్షణని అంబయాన్ హత్యాకాండ అంటారు. అయితే Dutch వారు బటమేన్ వర్తకులు అని కూడా అంటారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ వరకు Dutch వారి గురించి అయిపోయింది. నెక్స్ట్ మనం ఆంగ్లేయుల గురించి తెలుసుకుందాం. నెక్స్ట్ British వాళ్ళ గురించి. సో వీళ్ళే ఆంగ్లేయులు. 1599లో లండన్కు చెందిన వ్యాపారస్తులు the Governor and Company of Merchant of London Trading of the East India అనే పేరుతో వ్యాపార సంస్థను స్థాపించారు. సో ఇంత పొడవు పేరు ఎవడు గుర్తుంచుకోడు కాబట్టి ఈ కంపెనీనే జూన్ కంపెనీగా పిలుస్తారు. ఈ కంపెనీకి 31 డిసెంబర్ 1600 సంవత్సరంలో ఇంగ్లాండ్ రాణి అయిన ఎలిజబెత్ I నుంచి వ్యాపార అనుమతులు మరియు తూర్పు దేశాల వ్యాపారములపై 15 సంవత్సరాల గుప్తాధిపత్య అధికారాలు లభించాయి. అయితే ఈ కంపెనీ స్థాపించినప్పుడు అప్పటి ఇంగ్లాండ్ రాజు ఎవరంటే మొదటి జేమ్స్, ఇంగ్లాండ్ ప్రధాని ఎవరంటే విలియం హాకిన్స్, మొఘల్ చక్రవర్తి ఎవరంటే అక్బర్, బ్రిటన్ రాజు ఎవరంటే జేమ్స్ వన్, అదేవిధంగా బ్రిటన్ రాణి ఎవరంటే ఎలిజబెత్ వన్. భారతదేశంలో British నౌకాయానం ఫస్ట్ నౌకాయానం ఎప్పుడు జరిగింది? 1602లో. దీనికి నాయకత్వం వహించింది ఎవరంటే జేమ్స్ లంకస్టర్. అదేవిధంగా మొఘల్ చక్రవర్తి ఎవరంటే అక్బర్. రెండవ నౌకాయానం ఎప్పుడంటే 1605లో. దీనికి నాయకత్వం వహించింది ఎవరంటే హెన్రీ మిడిల్టన్. మొఘల్ చక్రవర్తి ఎవరంటే అక్బర్. మూడవ నౌకాయానం ఎప్పుడంటే 1608లో. దీని నాయకత్వం వహించింది ఎవరంటే కెప్టెన్ విలియం హకిన్స్. దీనిని ఇంగ్లిష్ ఖాన్ అంటారు. నౌక పేరు ఏంటంటే హెక్టర్. అదేవిధంగా ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారత్లో వర్తక స్థావరాల స్థాపన. అయితే 1608లో ఆంగ్లేయులు సూరత్లో మొఘల్ చక్రవర్తి జహంగీర్ అనుమతితో తొలి స్థావరాన్ని ఏర్పాటు చేశారు. అయితే 1611లో తూర్పు తీరంలో ఆంగ్లేయుల తొలి వర్తక స్థావరంను మచిలీపట్నంలో ఏర్పాటైంది. అయితే 1611లో ఆంగ్లేయులు గ్లోబ్ అనే నౌకాయానంలో కెప్టెన్ హిప్పన్ నాయకత్వంలో మచిలీపట్నం చేరుకొని ఆనాటి గోల్కొండ సుల్తాన్ మహమ్మద్ కులీ కుతుబ్ షా అనుమతితో వ్యాపార స్థావరాన్ని ఏర్పాటు చేశారు. అయితే 1651లో బెంగాల్లో హుగ్లీ వద్ద వ్యాపార స్థావరాన్ని ఏర్పాటు చేశారు. సో ఫ్రెండ్స్, దీని తర్వాత మద్రాసు ఉంటుంది. సో దీని ఫర్దర్గా వీడియో మళ్ళీ చేస్తాను. సో ఇక్కడ వరకు మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేయండి. సో నెక్స్ట్ పార్ట్లో మొత్తం చెప్తాను. దీని తర్వాత డేన్స్ వార్ ఉంటుంది అండ్ మన తర్వాత కాలికట్ యుద్ధాలు ఉంటాయి. సో ఇట్లా వెళ్ళిపోదాం. Thank you for watching.